జై శ్రీరామ్. ఇది Hyundai క్రెటా SXO auto vehicle, top end variant. Front bumper నుంచి పడితే రియర్ బంపర్ వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. పానరోమిక్ సన్ రూఫ్ ఉంటుంది. ఇది మోడల్ వచ్చేసి 2021 ఫస్ట్ మంత్ మ్యానుఫ్యాక్చరింగ్, 2021 second month registration. నాలుగు నాలుగు టైర్లు కూడా 60 to 70% వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఆటో SXO auto vehicle. గ్లాసులు అన్ని ఒరిజినల్ గ్లాసులే, ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్, ఎక్కడ చిన్న స్క్రాచ్ కూడా అవ్వలేదు. బంపర్ టు బంపర్ వర్జిన్ ఉంది. నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. మొత్తం 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. కేవలం 35,421 కిలోమీటర్ తిరిగింది. ఇవి సీట్లకు సంబంధించిన స్విచెస్ ఇవి. ఈ సీట్లలోంచి కూడా ఏసీ వస్తుంది. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కో డ్రైవర్కు ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది, రివర్స్ కెమెరా అన్ని షోరూమ్తో నచ్చినట్టే. పానరోమిక్ సన్ రూఫ్, వర్షం పడుతుంది. పానరోమిక్ సన్ రూఫ్, అక్కడ దానికి సన్ రూఫ్ ఉంటుంది. ఈ సీట్లలో కూడా మనకి ఏసీ వస్తుంది, కంప్లీట్ గా ఏసీ వస్తుంది ఆల్రెడీ. సీట్ అడ్జస్ట్ కూడా మనకు స్విచ్ ఉంటుంది. 2021 first month manufacturing, 2021 second month registration. నాలుగు నాలుగు టైర్లు కూడా 60 to 70% వరకు ఉన్నాయి. షోరూమ్ తో వచ్చిన alloy wheels, SXO top end variant. Top end variant లో అన్ని ఉంటాయి. పాన్ సన్ రూఫ్ కూడా ఉంటుంది. రియర్ ఏసీ. ఈ పిల్లర్లో ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఈ పిల్లర్లో ఎయిర్ బ్యాగ్, సీట్లలో ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్. ఇందులో కూడా ఏసీ వస్తుంది ఆల్రెడీ. 2021 first month manufacturing, 2021 second month registration. Hyundai Creta SXO, 6 air bags, automatic vehicle. Rear camera, front glass నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని వర్జిన్ ఉన్నాయి. షోరూమ్ తో నచ్చిన పంచింగ్. మొత్తం ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. స్టెప్నీ టైర్ కూడా 100% ఉంది. షోరూమ్తో వచ్చిన ఇదంతా షోరూమ్తో వచ్చే పేస్ట్. ఇక్కడ అండర్ బాడీ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, డిక్కీ లోపల కూడా.
కస్టమర్ ప్రైస్ వచ్చేసి 14 లక్షలు చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది సార్. ఎలాంటి లోన్ రాదు వెహికల్ కు. మొత్తం పైసలు కట్టి బండి తీసుకపోవడే ఇక్కడైతే. చిన్న స్క్రాచ్ కూడా పడలేదు బండికి. 2021 first month manufacturing, 2021 second month registration. Hyundai క్రెటా SXO top end variant, six air bags, steering volume controls, cruise control, six air bags, steering volume control. సీట్లలో నుంచి కూడా ఏసీ వస్తుంది ఎస్ఎక్స్ఓలో. షోరూమ్తో వచ్చిన పేస్టే ఉంది. షోరూమ్తో వచ్చిన బానట్ పట్టే, స్టిక్కర్లు కూడా పోలేవు ఎక్కడ కూడా. చేసి పొజిషన్ కూడా ఓకే. ఎక్కడ పాన కూడా పెట్టలేరు. మరకలు షోరూమ్తో వచ్చిన మరకలే ఉన్నాయి. బానట్ కూడా షోరూమ్తో వచ్చిన బానటే. 2021 first month manufacturing, 2021 second month registration. Hyundai క్రెటా SXO top end variant, automatic vehicle ఇది. Auto vehicle, automatic, six air bags వచ్చినాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ వచ్చింది. 35,400 చిల్లర తిరిగింది. పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 14 లక్షలు చెప్తుంది సార్. ఢిల్లీలో ఉంది vehicle. Push start button, steering volume controls, six air bags. Customer price వచ్చేసి 14 లక్షలు చెప్తున్నాడు. బార్గెనింగ్ ఉంది సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. 9849364247, అది అన్నయ్య నెంబరు. అన్నయ్య నెంబర్ కాల్ చేయండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా 9885985158, ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్. 2021 first month manufacturing, second month registration, Hyundai క్రెటా auto vehicle, కేవలం 35,000 మాత్రమే తిరిగింది సార్. జై శ్రీరామ్.